Years?
Too many.
Okay. Counting gang.
మరొక ప్రవీణ్ పగడాలను కోల్పోయినటువంటి అమెరికా. ఒక మనిషి అనుకుంటే ఇంతకు తెగిస్తాడా, ఇంత విచక్షణారహితంగా ఒక మనిషిని కడముట్టిస్తాడా అని అనిపించే విధంగా ఈ రోజున ఒక భయంకరమైనటువంటి పరిస్థితి అమెరికా దేశంలో నెలకొందండి. చాలా విచారకరమైనటువంటి విషయం. వాస్తవానికి మీ వరకు కూడా ఖచ్చితంగా వార్త వచ్చే ఉండొచ్చు. యూట్యూబ్లో, ఆన్లైన్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఇదే రకమైనటువంటి వార్త. అమెరికన్ మీడియా పర్సనాలిటీ, అమెరికాకు సంబంధించినటువంటి పొలిటికల్ సహకారి అయినటువంటి Charlie Kirk అనేటువంటి ఒక క్రైస్తవ సహోదరుడిని కోల్పోవడం అనేటువంటిది జరిగింది. అతి కిరాతకంగా, అతి భయానకంగా, ఇంకా విచక్షణారహితంగా ఒక మనిషిని కడముట్టించేటువంటి ప్రయత్నాలు కొంతమంది చేయడం జరిగిందండి. ఇంతకీ ఎవరు ఈ Charlie Kirk అనేటువంటి వ్యక్తిని ఆలోచన చేస్తే, ఈయన ఒక ట్రంప్ గారి యొక్క దృష్టిలో పడినటువంటి వ్యక్తి. యవ్వన దశలోనే అమెరికా దేశానికి సంబంధించినటువంటి యువతని ఆకర్షించినటువంటి వ్యక్తి. ఎన్నో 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 ఫండ్ రైజింగ్స్ చేసి ఎన్నో పార్టీస్కి సైతం, ఎన్నో అమెరికన్ పార్టీస్కి సైతం ఫండింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి. ఒక పొలిటికల్ అనలిస్ట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏదైనప్పుడు కూడా ట్రంప్ గారికి బెస్ట్ ఫ్రెండ్. వాస్తవానికి ట్రంప్ వయసుకి, ఈ బ్రదర్ గారి వయసుకి ఈ విధమైనటువంటి సంబంధం లేదు. అయినప్పటికీ కూడా చాలా మంచి సాన్నిహిత్య సంబంధం అనేటువంటిది ఇరువురు మధ్యన కూడా కొనసాగుతూ ఉండేది. కాబట్టి ట్రంప్ పార్టీ గారు కూడా ముఖ్యమైనటువంటి, ప్రాముఖ్యమైనటువంటి మద్దతుదారుడు కూడా, అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిని ఈ రోజున కొంతమంది దుండగులు కడముట్టించడం అనేటువంటిది జరిగిందండి. అంటే కొన్ని నేను పదాలు ఉపయోగించట్లేదు, ఎందుకంటే యూట్యూబ్ పాలసీస్కి అది వ్యతిరేకంగా ఉంటుంది కనుక ఆ పదాలను ఉపయోగించట్లేదు. మీకు అర్థమైతే సంతోషం. అయితే ఆ వ్యక్తి చాలా పేరుగాంచాడంటే నిజంగా ఎందుకు నేను ఒక ప్రవీణ్ పగడాలాన్ని కోల్పోయినటువంటి అమెరికా దేశం అనేటువంటి మాటని Charlie Kirk అనేటువంటి వ్యక్తికి నేను వర్తించడం జరిగిందంటే, ప్రవీణ్ పగడాల గారు ఎలాగైతే డిబేట్ చేస్తూ ఒక అపాలజిస్ట్గా ఉంటూ అనేక మంది యొక్క వ్యతిరేకమైనటువంటి వార్తలకి, వ్యతిరేకమైనటువంటి బోధలకి, క్రైస్తవ్యం మీద ఏదో రకమైనటువంటి బురదను జల్లాలంటూ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులకి ఏ విధంగా అయితే ధీటుగా జ్ఞానయుక్తంగా సమాధానం ఇస్తూ ఉండేవారో, అంటే ఒక మాటలో చెప్పాలంటే మంచి డిబేటర్గా ఉండేవారో, ఆ విధంగానే ఈ Charlie Kirk అనేటువంటి వ్యక్తి కూడా ఒక ఓపెన్ డిబేటర్ అండి.
ఓపెన్ డిబేటర్, అంటే ఓపెన్ ఏరియాస్లోనే డిబేట్స్ అనేటువంటివి కూడా నిర్వహిస్తూ ఉంటాడన్నమాట. కాబట్టి ఎవరైతే క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉన్నారో ఆ చోట్ల, లేకపోతే ఎవరైతే ఇస్రాయేల్ దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే ట్రంప్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారో, ఇలాంటి వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తూ ఉండేవాడు. ఆ విధమైనటువంటి ప్రశ్నలకి సరైనటువంటి జవాబులు ఇస్తూ ధీటుగా వాళ్ళని ఎదుర్కోవడానికి కూడా అనేక సందర్భాల్లో ఆయన ప్రయత్నించడం కూడా జరిగింది. ఇంచుమించుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది లీడర్స్ కూడా ఆ మంచి మంచి సాన్నిహిత్యం, మంచి అభిప్రాయాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి Charlie Kirk అనేటువంటి వ్యక్తి. 31 సంవత్సరాల వయసులోనే ఎంత త్వరగానే వ్యక్తి దేవుని చెంతకు చేరతాడని ఏ ఒక్కరు కూడా అనుకోలేదు. అయితే ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఆ బ్రదర్ గారికి. ఉదయం అంటే ఇంచుమించు చాలా టైం క్రితమే అమెరికాలో ఉత్తా అనేటువంటి ఆ ప్రదేశంలో ఒక ఓపెన్ డిబేట్, ఓపెన్ ప్రోగ్రామ్ అనేటువంటిది టీనేజర్స్ అందరితో కలిసి ఆయన చేస్తున్నారు. ఆ చేస్తున్నటువంటి క్రమంలోనే దూరం నుంచి ఉన్నటువంటి శత్రువు ఏం చేసి ఆ వ్యక్తిని స్పాట్లోనే కడముట్టించేటువంటి ప్రయత్నం అయితే చేశారండి. అమెరికా అంతా కూడా ప్రస్తుతం అయితే మాత్రం ఇంకొక రేంజ్లో ఉడికిపోతూ ఉంది. ఎందుకంటే యూత్ అంతా కూడా ఈ వ్యక్తికి చాలా ఎక్కువ మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు. అందులో ఇంకొక 4 years ఉంటే ఈయన అమెరికన్ ప్రెసిడెంట్గా కూడా పోటీ చేసే అవకాశం ఉండదు. అంటే ఇంకొక 4 years అంటే 31 years ఉంది, 35 yearsకి అమెరికన్ ప్రెసిడెంట్గా పోటీ చేసేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ 4 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ అమెరికన్ ఎలక్షన్స్ అనేటువంటివి జరుగుతాయి. ఆ టైంలో ఈ వ్యక్తి నిలబడతారని, నిలబడితే మాత్రం వన్ సైడ్ అయిపోతుందని, చాలా మెజారిటీతో ఈ వ్యక్తి కూడా నెగ్గే అవకాశం ఉంది అనేటువంటి ఆలోచనతో కూడా కొంతమంది గిట్టనటువంటి వ్యక్తులు కూడా ఈ విధంగా చేశారనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకొక వార్త కూడా వచ్చింది ఏమనంటే, కానీ చాలా ఫ్యాటల్గా ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టారండి. చాలా దారుణాతి దారుణంగా వ్యక్తిని నేలమట్టం చేయడం అనేది జరిగింది. చాలా విచారకరమైనటువంటి విషయం. క్రిస్టియన్ ఫెయిత్ ఉన్నటువంటి వ్యక్తి, క్రైస్తవ విశ్వాసంలో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు ఎలాగైతే క్రైస్తవ్యం మీద వేసేటువంటి వ్యతిరేకమైనటువంటి ప్రశ్నలకి ధీటైన రీతిలో ఆయన ఎదుర్కొంటూ ఉండేవాడు, ఆ విధంగా ఎదుర్కొంటూ ఉండేవాడు. అలాగే ఈ వ్యక్తి ఒక మతానికి, ముస్లిం మతానికి వ్యతిరేకంగానే పోరాడినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ మతాన్ని బట్టి ప్రపంచానికి మరి ప్రాముఖ్యంగా అమెరికా దేశానికి కూడా భయంకరమైనటువంటి నష్టం రాబోతుందని చెప్పి ఎన్నోసార్ల నుంచి హెచ్చరిస్తున్నటువంటి వ్యక్తి. రీసెంట్గా కూడా ఒక పోస్ట్ అనేటువంటిది కూడా చేశారు. ఈ మతాన్ని బట్టి అమెరికా గొంతు అనేటువంటిది తీసివేయబడుతుంది అనేటువంటి మాటని ఉపయోగించడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళే ఈ విధంగా దాడికి పాల్పడి ఆయన గొంతు మీదే అటాక్ చేసినట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే నాకు తెలిసినటువంటి ఇంకొక వార్త ఏంటంటే, అమెరికన్ ఏమంటారు, ఎయిర్పోర్ట్లో ఒక ప్రైవేట్ జెట్, అంటే ఈయన హాస్పిటల్లో ఇంకా అయిపోయారు, చనిపోయారు అనేటువంటి వార్త ఎప్పుడైతే డిక్లేర్ అయ్యిందో, ఆ డిక్లేర్ అయినటువంటి హాఫ్ అన్ అవర్ తర్వాత, 30 నిమిషాల తర్వాత ఒక ప్రైవేట్ జెట్ అనేటువంటిది కూడా ఆ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం అనేది. అయితే అది ఫ్లై అయిన తర్వాత 30 మినిట్స్ వరకు కూడా అది సిగ్నల్ అవ్వలేదంట. ఇది పర్సనల్ జెట్ అనేటువంటిది ఆ 30 మినిట్స్ రాడార్ని కట్ చేసినట్టుగా కూడా, అది పూర్తిగా ఇల్లీగల్, అది అలా చేయకూడదు. ఆ విధమైన సమాచారం కూడా నా వరకైతే రావడం జరిగింది. ఏదైనా సరే ముస్లిమ్స్కి ఏ విధంగా కూడా ఇష్టం లేనటువంటి వ్యక్తి, అలాగే ట్రంప్ వ్యతిరేకమైనటువంటి పార్టీకి కూడా చాలా వ్యతిరేకమైనటువంటి వ్యక్తి. అలాగే అమెరికాలో ఉన్నటువంటి ప్రస్తుత ట్రెండ్ ఏమిటంటే LGBTQ. అంటే ఈయన నమ్మేది, ఈయన ప్రకటించేది వాక్యమే, వాక్యంలో ఉన్నదే బోధిస్తూ ఉండేవాడు. ఏమనంటే దేవుడు రెండే రెండు జెండర్స్ని కలుగు చేశాడు, రెండే రెండు జెండర్స్ ఉన్నాయి, కాబట్టి అయితే మగ లేదంటే ఆడ తప్ప ఇంకే జెండర్ లేదని చెప్పి ఎప్పుడూ కూడా ఈ LGBTQని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులకి ధీటుగా ఆయన సమాధానం ఇస్తూ ఉండేవాడు. అంటే గే కల్చర్ అనేది, లెస్బియన్ కల్చర్ అనేది, ట్రాన్స్జెండర్ అనేటువంటిది పూర్తిగా వ్యతిరేకమైనది, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దేశంలో ఉండడానికి వీలు లేదు. అటు విధంగా ఎవరైనా ఉన్నా సరే, అటు అలవాట్లలో ఎవరన్నా ముందుకు వెళ్తున్నా సరే, అటు అలవాటు నుంచి బయటికి రావాలని చెప్పి ఆ అలవాట్లోనూ ఆ పాపంలోనూ పడిపోయినటువంటి అనేక మందిని బయటికి తీసుకొని రావడంలో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడండి. కాబట్టి LGBTQకి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి కూడా చాలా భయంకరమైనటువంటి వ్యతిరేకత కనబడుతూ ఉంది. ఆయన ఎప్పుడూ కూడా ఓపెన్ డిబేట్లో ఒకే మాట మాట్లాడుతూ ఉండేవారండి. నాకు చాలా నచ్చింది ఆ మాట. ఏమనంటే ప్రూవ్ మీ రాంగ్ అనేటువంటి ఒక కోయిట్ పెట్టి, ఒక లైన్ పెట్టి డిబేట్ చేస్తూ ఉన్నాడు. మీకు వీలైతే నన్ను తప్పుడుగా, ఒక తప్పుగా నన్ను నిరూపించవచ్చు, ప్రూవ్ మీ రాంగ్ అనేటువంటి లైన్ పట్టుకుని ఆయన డిబేట్ చేస్తూ ఉండేవాడు. LGBTQ గురించి చాలాసార్లు మాట్లాడాడు. అలాగే ఇస్రాయేల్కి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి, ఇస్రాయేల్ దేశానికి, ఇస్రాయేల్ యొక్క క్షేమం కొరకు ఎంతో ప్రయాసపడినటువంటి వ్యక్తి. అన్నిటికీ మించి ఇజ్రాయేల్ మీద ఎవరైతే బురద జల్లుతున్నారో, ఇజ్రాయేల్ మీద ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా కూడా మాట్లాడినటువంటి వ్యక్తి. ఒక మాటలో చెప్పాలంటే ఈ వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ గారికి మాత్రమే సన్నిహితుడు కాదు, కానీ నెతన్యాహు గారు కూడా చాలా గొప్ప సన్నిహితుడు ఈయన. నెతన్యాహు గారు కూడా రీసెంట్ డేస్లో కొన్ని రోజుల క్రితం ఈయనకి ఫోన్ చేసి ఇజ్రాయేల్కి ఒక ఆహ్వానాన్ని పలకడం అనేటువంటిది కూడా జరిగింది. వస్తాను అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇంతలోనే ఈ విధంగా జరగడం అనేటువంటిది చాలా అమానుషం అనేటువంటిది కూడా నెతన్యాహు గారు తన పోస్ట్లో కూడా పెట్టడం అనేటువంటిది జరిగింది. ఏదైనా సరే సత్యం ఎప్పుడు మాట్లాడినా సరే లోకం మనల్ని బ్రతకనివ్వదండి. నిజం మాట్లాడినటువంటి వ్యక్తి ఎంతో కాలం ఉండడు, ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నిజం మాట్లాడేటువంటి వ్యక్తిని లోకం భరించలేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా నిజం మాట్లాడినందుకే కదా లోకం అంగీకరించకపోగా లోకం ఆయన్ని పూర్తిగా నిర్మూలించడానికి ప్రయత్నం చేసింది. కనుక సత్యం కొరకు పోరాడేటువంటి వ్యక్తుల్ని, నిజం కొరకు నిలబడేటువంటి వ్యక్తుల్ని లోకం ఎప్పటికీ కూడా నిలబడనివ్వదు అనేటువంటి ఒక నిర్ణయం, ఒక ఆలోచన మాత్రం ఖచ్చితంగా వీరిని బట్టి అయితే వస్తూ ఉంది. ఏదైనా సరే ఒక మంచి జెమ్ అండి, యూత్ ఐకాన్ అంటున్నాం. ఇంత బలంగా, ఇంత ధీటుగా వాడబడుతున్నటువంటి ఇలాంటి సేవకులు, ఇలాంటి యూత్ని అపవాది చాలా భయానకమైనటువంటి రీతిలో, అతి కిరాతకమైనటువంటి రీతిలో దూరం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. 2025 అంటేనే ఒక డిజాస్టర్ ఇయర్గా కనబడుతూ ఉంది. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు, చాలామంది పేరుగాంచినటువంటి వ్యక్తులను అంతటినీ కూడా కోల్పోతున్నటువంటి సంవత్సరంగానే కనబడుతుంది. అయితే మార్నింగ్ నుంచి కూడా నేను ఫాలో అవుతున్నాను. అంటే కొంచెం నేను కొంచెం వీక్గా ఉండడం వల్ల నేను దీని మీద స్పందించలేకపోయాను. ఎందుకంటే మ్యారేజ్ ఒకటి జరిగించి వచ్చిన కారణాన్ని బట్టి నాకు టైం సెట్ అవ్వలేదు. మ్యారేజ్ పూర్తి రావడానికి కొంచెం టైం సెట్ కుదరలేదు కనుక నేను మాట్లాడలేకపోయాను. అయితే మార్నింగ్ నుంచి కూడా ఈ విషయం నా వరకు వచ్చింది. అయితే కొన్ని కాన్స్పిరసీస్ ఉన్నాయండి. అలాగే కొంతమంది ఏమని అంటున్నారంటే, ఆ బుల్లెట్ ఎప్పుడైతే ఈయన స్ట్రక్ చేయబోతుందో, స్ట్రక్ అవ్వబోతుందో, ఆ టైంకి ఇంకా స్ట్రక్ అవ్వకుండానే ఈ టీషర్ట్ అనేటువంటిది పైకి లేవడం అనేటువంటిది కూడా జరిగింది. ఆ వీడియోని కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, కొంచెం రిస్కే అయినా సరే యాడ్ చేస్తాను, మీకు అర్థం కావడానికి ఇది పెడుతున్నాను. ఒకసారి చూడండి అది వీడియోని, సరే మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, చూస్తున్నారా ఆ వీడియోను? అది స్ట్రక్ అయ్యే లోపు టీషర్ట్ అనేటువంటిది ఇలా పైకి రావడం ఏంటని చెప్పి కొంతమంది నెటిజన్స్ కూడా ఈ కొన్ని రకాలైనటువంటి అనుమానాలను క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాదండి, చాలా నాకు తెలిసి 30 క్యాలిబర్ సైజ్ ఉంటుంది ఆ బుల్లెట్ కూడా. అంత హెవీ బుల్లెట్ కాబట్టే ఆ విండ్కి, ఆ గాలికి, అందులో అది ఒక్కసారి స్ట్రక్ అయిన వెంటనే వ్యక్తి వెనక్కి పుష్ చేయడు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా అది గుద్దుతుంది ఆ 30 క్యాలిబర్ బుల్లెట్. అంటే వాటి మీద నాకు మంచి అవగాహన ఉంది కాబట్టి నేను చెప్పగలను, చాలా గట్టిగా చాలా సాలిడ్గా అది కొడుతుంది. కాబట్టి ఆ స్ట్రక్కింగ్ కూడా ఈ షర్ట్ అనేటువంటిది ఆ విధంగా పైకి కిందకి జరగడం అనేది కూడా జరగచ్చు. అలాగే ఇంకొక వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, నేను ఇలాగే పెడతారులే, ఇందులో పెద్ద ఏముంది, చిన్నదాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నాలు ఎప్పుడూ కూడా జరుగుతూ ఉంటాయి కదా, దాని గురించి మనం స్పందించకూడదు, అనవసరం అనుకున్నాను. కానీ ఆయన మాట్లాడుతున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో ఆయన మైక్ ఉందండి, లెఫ్ట్ హ్యాండ్లో ఆయన మైక్ ఉంది. అయితే ఆయనకు ఉన్నటువంటి ఆ రింగ్ ఉంది చూడండి, ఆ రింగ్ ఈ ఫింగర్కి ఉంది, ఈ ఫింగర్కి ఉంది. కానీ అది ఒకసారి స్ట్రక్ అయ్యి ఆ వ్యక్తి కొలాప్స్ అయిపోతున్నప్పుడు, ఇలా పడిపోతున్నప్పుడు మాత్రం ఆ రింగ్ ఈ రింగ్కి ఈ ఫింగర్కి వచ్చేసిందండి. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అలా ఎడిట్ చేసి పెట్టారేమో అని అనుకున్నాను, లేకపోతే భ్రమపడుతున్నామేమో ఆ విధంగా అనిపిస్తుందేమో అని అనుకున్నాను. కానీ చాలా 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 పరిశీలించిన తర్వాత నాకు కూడా అది నిజమే అనిపించింది. ఏమంటే ఇక్కడ ఒక రింగ్ ఉంది ఆయనకి, నేను అక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఉన్న రింగు ఆయన కొలాప్స్ అయ్యేటప్పటికి, అంటే అది స్ట్రక్ అయ్యి ఆయన కింద పడిపోయేటువంటి సమయానికి ఈ వేలుకు వచ్చేసింది, ఈ వేలుకు వచ్చేసింది. దీన్ని బట్టి కూడా ఏం జరిగింది ఏం జరిగింది అనేటువంటి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఫ్యూ డేస్ బ్యాక్ మాత్రం కొంతమంది which craft జరిగించేటువంటి వాళ్ళు, అంటే క్షుద్రపు పూజలను జరిగించేటువంటి ఒక అలవాటు కొన్ని బృందాలు అమెరికాలో చాలా విచ్చలవిడిగా జరుగుతూ ఉంటాయండి. క్షుద్ర పూజల మీద ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు. రీసెంట్గా జరిగినటువంటి చంద్రగ్రహణంలో కూడా మనకి బయటికి అయితే రానివ్వరు, కానీ చాలా భయంకరమైనటువంటి పూజలు చేసి చాలా రకమైనటువంటి బలులు కూడా అర్పించేటువంటి పరిస్థితులు అమెరికా దేశంలో ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఈయన మీద ఎఫెక్ట్ ఏమన్నా ఉందేమో అని అనుకోవడానికి ఒక మంచి మంచి ఆధారం దొరికింది. ఏంటంటే ఫ్యూ డేస్ బ్యాక్ which craft జరిగించేటువంటి, అంటే ఇలాంటి పూజలు అవి చేసేటువంటి ఒక వ్యక్తి డైరెక్ట్గా పోస్ట్ చేయడం అనేది కూడా జరిగింది. ఈ Charlie Kirk మీద ప్రయోగం చేస్తున్నాం, ఈ వ్యక్తిని కడముట్టిచ్చేస్తాం అనేటువంటి వార్తను కూడా హైలైట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది నా వరకు అయితే కూడా వచ్చింది. కాబట్టి చాలా రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయండి. నేను ఒక మాట చెప్తున్నాను చూడండి, క్రైస్తవుని ఎదుర్కోవాలంటే వాడికి రాసిపెట్టి ఉండాలి. క్రైస్తవుని ఎదుర్కోవడం సాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనల్ని ముట్టాలంటే అంతకంటే ముందుగా మన దేవుణ్ణి దాటి రావాలి. అన్నిటికీ మించి నీకు వ్యతిరేకంగా రూపింపబడినటువంటి ఆయుధము కూడా వర్ధిల్లదు అనేటువంటి మాట కూడా మనందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఇలాంటి అపవాది యొక్క పన్నాగాలు, అపవాది యొక్క ప్రయత్నాలు మన జీవితంలో జరుగుతున్నాయంటే కొన్ని దురాత్మలకి మనం ఓపెన్ గేట్ అంటే అవకాశం ఇస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క కృప నుంచి మనం బయటకు వచ్చే అవకాశం ఉన్నప్పుడే అవి మన మీద దాడి కూడా చేస్తూ ఉంటాయి. కాబట్టి which craft జరిగించేటువంటి వ్యక్తులు కూడా ఈయన్ని కడముట్టిస్తా ఉన్నట్టుగా కూడా మాట్లాడారు. అలాగే ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి కూడా ఈయనకి థ్రెట్ అనేటువంటిది చాలా ఎక్కువే ఉంది గడిచినటువంటి దినాల నుంచి కూడా. ఏదైనప్పుడు కూడా ఈయన ఈరోజు ఆయన చనిపోయేటువంటి 2 డేస్ క్రితం కూడా వాళ్ళ భార్య గారి అకౌంట్లో మంచి పోస్టింగ్ అనేటువంటిది కూడా పెట్టింది. యెహోవాయే మా బలము, he's my strength, he's my refuge అనేటువంటి బిబ్లికల్ వర్స్ని కూడా ఆవిడ కోట్ చేసి మాట్లాడిన 2 రోజులకే ఏ విధమైనటువంటి విషాదం జరగడం అనేది కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కనబడుతుందండి. ఏదైనా సరే ఇప్పుడు దీని తర్వాత జరిగేటువంటి పరిణామాలు, ట్రంప్ గారు తీసుకునేటువంటి నిర్ణయాలు మాత్రం చాలా భయంకరంగా ఉండబోతాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి అమెరికా పరిస్థితి ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుంచి అమెరికా తీసుకునే నిర్ణయాలు చాలా భయంకరంగా ఉండబోతా ఉంది. ఎందుకంటే చాలా ఒత్తిడి మధ్యన ప్రస్తుత గవర్నమెంట్ అనేటువంటిది నలిగిపోతూ ఉంది. వచ్చింది కొన్ని నెలలు అయింది ట్రంప్ గారు వచ్చి, కానీ ఆయన ఎంత మానసికంగా, ఎంత శారీరకంగా, రాజకీయంగా ఆయన ఒత్తిడి అనుభవిస్తున్నాడు అనేటువంటిది చాలామందికి తెలిసే ఉండొచ్చు. కాబట్టి ఇంకా కఠినమైనటువంటి, ఇంకా ఖండితమైనటువంటి కొన్ని నిర్ణయాలు, కొన్ని చట్టాలు కూడా ట్రంప్ గారు తీసుకోబోతా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక దేశాలు ఈ వ్యక్తి మీద ఒక రకమైనటువంటి చెడ్డ అభిప్రాయము, ఒక విలన్గా చూపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఏదైనప్పుడు కూడా రావలసినటువంటి నాశన పాత్రుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇంకా ఇంకా చాలా మాట్లాడాలి మీతో. కేవలం ఈ వ్యక్తి గురించే నేను స్పందించాలనుకునే విధంగా ఉన్నాను కనుక ఈయన గురించే మాట్లాడతాను. కానీ అద్భుతమైనటువంటి కొన్ని విషయాలు గడిచేటువంటి కొన్ని డేస్లో మీ అందరితో కూడా పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. ప్రార్థించండి, ఇజ్రాయెల్ యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి, ప్రపంచ దేశాల యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి, అన్నిటికీ మించి మన దేశం యొక్క క్షేమం కొరకు తప్పకుండా ప్రార్థించవలసినటువంటి అవసరం ఉంది. వాడి యొక్క రాజ్యం విస్తరిస్తూ ఉంది, వాడు ఎన్నుకున్నటువంటి జనాంగం బలోపేతం అవుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ వాడి యొక్క సమూహాన్ని, వాడి యొక్క జనాంగాన్ని నిలబెట్టేసాడు, రెడీగా ఉన్నాడు. కాబట్టి వాడు ఫుల్లీ ప్లాన్డ్గా ఉన్నాడు. యాంటీక్రైస్ట్ అనేవాడు వాడు ఏ సమయంలో అయినా సరే బయలుపడేటువంటి అవకాశం ఉంది. కనుక మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలంటే ప్రతిదినము కూడా సిద్ధంగా ఉండాలి, అనుక్షణం కూడా సిద్ధంగా ఉండాలని నేను కోరుతున్నానండి. కాబట్టి ఆ రింగ్ వల్ల కూడా which craft జరిగిందనే అనుమానాలు ఉన్నాయి. అంతకు ముందు కూడా ఈయన మీద అలాంటివి జరిగినాయి అని, ఆ రింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇలాంటివి ఏమన్నా తర్వాత తర్వాత ఎంక్వైరీస్లో ఏమన్నా బయటకు వస్తాయేమో. ఇప్పటికైతే ఇద్దరిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఒక పెద్ద ఆయన, ఒక ముసలాయన్ని, ఇంకొక వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఆ మతానికి సంబంధించిన వాడు. కాబట్టి నిజానిజాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, దీని వెనకాల ఖచ్చితంగా మహాబబులోని యొక్క చెయ్యి ఉంది. ఇది ఎప్పటికైనా సరే బయటకు వస్తుంది. మహాబబులోను అంటే ఏంటో కూడా మీ అందరికీ తెలియపరిచాను. వారే వెనకుండి నడిపిస్తూ ఉంటారు. అది తెలిసేటువంటి సమయం, బయటకు వచ్చే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరికి కూడా, అందరి మనోనేత్రాలు కూడా తెరవబడతాయని నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి ప్రార్థన అయితే చేయండి. God bless you, God bless you all. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఆమేన్.